భక్తులందరికీ హరే కృష్ణ. శ్రీమద్ భాగవతంలో ఒక కథ వస్తుందండి, వృకాసురుడి కథ. ఈ వృకాసురుడికే భస్మాసురుడు అనే ఇంకో పేరు కూడా ఉంది. భస్మాసురుడు తపస్సు చేయాలనుకుంటున్నాడు. ఆయనకు ఒక సందేహం కలిగింది. సరే సరే, ఇంతమంది దేవతలు ఉన్నారు, ఎవరు తొందరగా ప్రసన్నులైతారు? కాస్త తపస్సు చేస్తే చాలు తొందరగా ప్రసన్నులైపోయి వరాలు ఇవ్వగలరు. అటువంటి దేవతలు ఎవరైనా ఉన్నారా అని ఆలోచిస్తున్నారు. ఆ సమయంలో నారదుడు నారాయణ నారాయణ అంటూ భ్రమణం చేస్తున్నారు. ఎప్పుడైతే భస్మాసురుడు ఈ వృకాసురుడు నారదుని చూశారు, స్వామి స్వామి ఒక్క నిమిషం ఉండండి, ఏంటి నీ సమస్య? స్వామి ఏం లేదు, నేను తపస్సు చేయాలనుకుంటున్నాను. 33 కోట్ల మంది దేవతలు ఉన్నారు, అలాగే బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు త్రిమూర్తులు ఉన్నారు. తొందరగా ప్రసన్నులు ఎవరైతారు? కాస్త తపస్సు చేస్తే చాలు ప్రసన్నులు అయిపోతారు. అటువంటి వాళ్ళ పేర్లు చెప్పండి, ఆయన గురించి నేను తపస్సు చేస్తాను, వరం అడుగుతాను అని అన్నారు. అప్పుడు నారద అన్నారు, తొందరగా ప్రసన్నులు అవ్వడానికి శివుడు తొందరగా ప్రసన్నులు అయిపోతారు, శివుడు గురించి తపస్సు చేయండి. వెంటనే వృకాసురుడు వెళ్ళాడు కేదార్నాథ్. ఈ చార్ధామ్ యాత్రలో పడుతుంది ఈ కేదార్నాథ్. గంగోత్రి, యమునోత్రి, బద్రీనాథ్, కేదార్నాథ్. ఈ కేదార్నాథ్ వెళ్ళారు. అత్యంత హిమాలయాలోనే కదా కేదార్నాథ్ ఉంది. చాలా చలి ప్రాంతం, మంచు పడుతూ ఉంటుంది ఎప్పుడు. అక్కడికి వెళ్ళాడు, తపస్సు చేయడం మొదలుపెట్టాడు శివుడి కోసం. ఇంతగా తపస్సు చేశాడు. ఇక ఏంటి శివుడు ఇంకా తొందరగా ప్రసన్నులు అయిపోతానని నారదముని చెప్పారు, ఇంకా రాలేదేంటి శివుడు? వచ్చి నాకు దర్శనం ఇవ్వాల్సింది, ఇంకా వరాలు కూడా ఇవ్వాల్సింది, ఇంకా ఇవ్వలేదేంటి అని అనుకున్నారు. సరే, తన శరీరంలో ఒక్కొక్క భాగాన్ని కట్ చేసి హోమంలో వేయడం మొదలుపెట్టాడు. శివాయ నమః స్వాహ, మహాదేవాయ నమః స్వాహ అంటూ స్వాహ చేస్తున్నాడు ఒక్కొక్క శరీరాన్ని. చివరికి ఒక ఖడ్గం తీసుకొని తన మెడకాయ మీద పెట్టుకొని తన శిరస్సుని ఖండించి హోమకుండంలో వేయడానికి ప్రయత్నిస్తున్నాడు. ఆ సమయంలో శివుడు చూశారు, అరే వీడు అనుకున్నంత పని చేయగలడేమో. సరే, శివుడు స్వయంగా ఇతనికి దర్శనం ఇవ్వాలనుకుంటున్నారు, వరాలు ఇవ్వాలను అనుకుంటున్నాడు. ఆ సమయంలో పార్వతీదేవి అన్నది, స్వామి స్వామి ఎక్కడికి వెళ్తున్నారు మీరు? ఇలా వృకాసురుడు అనే ఒక భక్తుడు నా గురించి తీవ్రంగా తపస్సు చేస్తున్నాడు, చివరికి తన యొక్క శిరస్సుని ఖండించి హోమకుండంలో వేయడానికి ప్రయత్నిస్తున్నాడు, కనుక నేను తప్పకుండా వెళ్ళాలి, అతనికి దర్శనం ఇవ్వాలి, వరం ఇవ్వాలి. పార్వతీదేవి అన్నది, సరే స్వామి నేను కూడా వస్తాను మీతో కూడా అని అన్నారు. అప్పుడు శివపార్వతులు ఇద్దరు వచ్చి దర్శనమిచ్చారు. వృకాసురుడు ఇద్దరిని దర్శించారు, సాష్టాంగ ప్రణామం చేశారు. శివుడు అన్నారు, సరే నీ యొక్క తపస్సుకు నేను సంతృప్తి అయ్యాను, ఏం వరం కావాలో కోరుకో. వీడు రాక్షసుడు కనుక రాక్షసు బుద్ధి ఎక్కడికి వెళ్తుంది? ఈయన యొక్క దృష్టి పార్వతి మీద పడింది చూడండి. వెంటనే వరం అడిగాడు, స్వామి స్వామి నేను ఎవరి తల మీద చెయ్యి వేస్తే వారు భస్మం అయిపోవాలి అని వరం కోరుకున్నారు. శివుడు ఆలోచించారు, సరే నువ్వు చేసిన తపస్సుకు వరం అడిగావు, తదాస్తు అన్నారు. వెంటనే వృకాసురుడు శివుడి మీద తలబెట్టడానికి ప్రయత్నిస్తున్నాడు చూడండి. శివుడి మీద తలపెడతాను, శివుడు భస్మం అయిపోతాడు, ఇక పార్వతీదేవిని నేను తీసుకువెళ్ళగలను అని అనుకున్నాడు చూడండి. దుర్బుద్ధి వచ్చేసింది. శివుడు అంటున్నారు, ఇదేంటి ఇది నా వెంట పడుతున్నాడు. శివుడు పరిగెత్తున్నాడు. వృకాసురుడు స్వామి స్వామి ఉండండి ఉండండి అంటూ. నిజానికి శివుడు కావాలనుకుంటే మూడో కన్ను తెరిస్తే ఈ వృకాసురుడు భస్మం అయిపోతాడు. కానీ శివుడు ఆలోచించాడు, అరే నా గురించి తపస్సు చేశాడు, నన్ను వరం అడిగాడు, మళ్ళీ నేను భస్మం చేస్తే జనాలు ఏమనుకుంటారు, వరం ఇచ్చాడు మళ్ళీ భస్మం చేసేసాడు అనుకుంటారు. సరే ఇప్పుడు ఏం చేయాలి ఏం చేయాలని చెప్పి మొత్తం బ్రహ్మాండాలన్నీ తిరుగుతున్నారు. ఈ రాక్షసుడు వెంటబడుతున్నాడు, శివుడు తిరుగుతూ ఉన్నాడు, అన్ని బ్రహ్మాండాలు. చివరికి పార్వతీదేవి భగవంతుని ప్రార్థించింది, స్వామి వైకుంఠనాథ ఓ నారాయణ, ఇటు ఇలా శివుడు వరం ఇచ్చి కూడా కష్టాల పాలయ్యాడు, దయచేసి తొందరగా వచ్చి ఈ యొక్క ఏదో విధంగా ఈ యొక్క సమస్య నుండి బయట పెట్టండి అని అంటూ ప్రార్థించింది పార్వతీదేవి. స్వయంగా నారాయణుడు ఒక బ్రాహ్మణ కుమారుడి రూపంలో వచ్చాడు. శివుడు పరిగెత్తుతున్నాడు, వెంటబడుతున్నాడు వృకాసురుడు. వెంటనే అక్కడే ప్రకటమైపోయారు భగవంతుడు. చిన్న విద్యార్థి బ్రాహ్మణ బాలకుడి రూపంలో ప్రకటమయ్యారు. ఓ ఈ వృకాసురుడు, ఎక్కడికి ఏంటి పరిగెత్తుతున్నావేంటి? స్వామి ఎవరయ్యా మీరు? నేను ఒక బ్రాహ్మణ కుమారుణ్ణి, గురుకులం వెళ్తూ ఉన్నాను. అచ్చా, నువ్వెందుకు పరిగెత్తున్నావు చెప్పు. నేను ఇలా శివుడు వెంట పడుతున్నాను, శివుడు నాకు వరం ఇచ్చాడు. వెంటనే భగవంతుడు అన్నారు, ఏం వరం ఇచ్చాడేంటి? నేను ఎవరి తల మీద చేయబెడితే వారు భస్మం అయిపోతారు. వెంటనే భగవంతుడు అన్నారు, నిజానికి తల మీద చేయబెడితే ఎక్కడైనా భస్మం అయిపోతారా ఏంటి?
ఆయన వరం ఇవ్వడము, నువ్వు నమ్మడము, నీ తెలివి. ఆయన తెలివి లేకపోతే నీకన్నా తెలివి లేదా ఏంటి? ఎప్పుడైనా విన్నావా ఏంటి చేయి పెట్టగానే తల మీద భస్మం అయిపోతారు, ఇలా ఎప్పుడైనా విన్నావా ఏంటి? నిజానికి శివుడు తదాస్తు అని ఉంటారు. దక్ష ప్రజాపతి యజ్ఞంలో అప్పటి నుంచి ఆయనకి యజ్ఞభాగం ఇవ్వలేదని చెప్పి దక్ష ప్రజాపతి అప్పటి నుంచి ఆయనకి సరిగా బ్రెయిన్ పనిచేయడం లేదు. నువ్వు నమ్మొద్దు అని అన్నారు భగవంతుడు. అవును, నిజంగా భస్మం గారా ఏంటి? నువ్వు కావాలంటే నువ్వు పరీక్షించుకో, నీ చెయ్యి నువ్వు ఇలా తల మీద పెట్టుకో, కాస్త వేడిగా అయిందంటే తీసేయి, అంతే. నీ చెయ్యి ఏమైనా వేడిగా ఉందా ఏంటి? లేదు, చల్లగానే ఉంది. అలా చల్లగానే ఉంటే ఒకసారి పెట్టుకో, తల మీద ఇలా పెట్టుకో, కాస్త వేడిగా అనిపిస్తే చేయి తీసేసేయి, అంతే అని భగవంతుడు అన్నారు. ఏ వృకాసురుడు చెయ్యి ఇలా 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 తీసుకొచ్చారు. బాగా పెట్టుకో, సరిగా పెట్టుకో, వేడిగా ఉందా ఏంటి? వేడిగా ఏం లేదు, బాగా పెట్టుకో అని చెప్పి ఇలా పెట్టుకున్నారు, భస్మం అయిపోయారు వెంటనే. కనుక రాక్షసులు ఎప్పుడు కూడా భగవంతుని తప్ప మిగతా దేవతల దగ్గరికి వెళ్తారు వారి యొక్క వరాల కోసం. దేవతలందరూ ఎంతమంది రాక్షసులు ఉన్నారు, భగవంతుడిని తప్ప మిగతా వాళ్ళ దగ్గరికి వెళ్తారు. హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు, రావణుడు, కుంభకర్ణుడు, వీరందరూ ఎంతమంది ఉన్నారు రాక్షసులు. వీరందరూ కూడా బ్రహ్మ గురించి తపస్సు చేస్తారు, లేకపోతే శివుడి గురించి అయినా తపస్సు చేస్తాడు. రావణుడు శివుడి గురించి తపస్సు చేశాడు, బ్రహ్మ గురించి తపస్సు చేశాడు. హిరణ్యకశిపుడు బ్రహ్మ గురించి తపస్సు చేశాడు. చూడండి, భగవంతుడిని కోసం తపస్సు చేయరు వీరు, శివుడి కోసం లేకపోతే బ్రహ్మ కోసమైనా తపస్సు చేస్తారు. ఇతర దేవతల్ని ఉపాసన చేయడం వలన చివరికి వారు పొందే వరాలు కూడా తాత్కాలికమైన సుఖాన్ని ఇవ్వగలవు. తర్వాత అంతిమంలో భగవంతుడి చేతిలోనే వీరు సంహరింపబడతారు. రావణుడైనా సరే, హిరణ్యకశిపుడైనా సరే, హిరణ్యాక్షుడైనా సరే, వీరందరూ కూడా వరాలు పొందారు, గొప్ప గొప్ప వరాలు పొందారు. కానీ చివరికి భగవంతుని చేతిలోనే చచ్చారు. ఇతర దేవతల్ని ఉపాసన చేయడం వల్ల ప్రయోజనం ఏం లేదు. కానీ అకామ సర్వకామవ మోక్షకామ ఉదారతి. మీకు రకరకాల కోరికలు ఉన్నాయండి, ఉన్నా కూడా భగవంతుని ప్రార్థించండి, భగవంతుని భక్తి చేయండి, మీ కోరికలు ఎలాగో తీరుతాయి, భక్తి లభిస్తుంది. చివరికి భగవంతుని పొందే ఏర్పాటు భగవంతుడే చేస్తాడు.
మీకు అసలు ఏ కోరికలు లేవు, అయినా భగవంతుని ప్రార్థించండి, భగవంతుని భజన చేయండి. అన్ని రకాల కోరికలున్నా భగవంతుని భజన చేయండి, ఏం లేకపోయినా భగవంతుని ముక్తి కావాలన్నా కూడా సరే భగవంతుని ప్రార్థించండి, భగవంతుని భజన చేయండి. అన్నిట్లోనూ భగవంతుని భక్తి చేయడం వల్ల లాభం ఉంది. చూడండి, భాగవతంలో కథ వస్తుంది. సత్రాజిత్తు, సత్యభామ తండ్రి సత్రాజిత్తు, సూర్యుడి భక్తుడు. సూర్యుడి కోసం తపస్సు చేశారు. శమంతకమణి వచ్చింది. వచ్చిన తర్వాత ఆయన ఏం ఆనందం పొందాడు? సూర్యుడు స్వయంగా వచ్చి శమంతకమణి ఇచ్చాడు. ఈ శమంతకమణిని ధరించి సర్వత్రా భ్రమణం చేస్తున్నాడు. స్వయంగా కృష్ణుడు అన్నారు, అయ్యా ఈ శమంతకమణిని ఉగ్రసేనుడు మహారాజు దగ్గర ఉంటే బాగుంటుంది, నిజానికి ఆయన దగ్గర ఉంటేనే సురక్ష అని అన్నారు. తర్వాత కథ మీకు తెలిసిన విషయమే. తర్వాత భగవంతుడిని కూడా అనుమానించాడు. భగవంతుడే తీసుకుని ఆయన తమ్ముడు ప్రసేనుడు, అనానా నేను వేసుకుంటాను అని చెప్పి శమంతకమణిని వేసుకొని అడవికి వెళ్ళాడు. ఒక సింహం అతన్ని చంపేసింది. ఆ సింహాన్ని చంపారు జాంబవంతుడు. ఇలా జరిగితే ఈ సత్రాజిత్తు భగవంతుని అనుమానించాడు. భగవంతుడు ఒకసారి నన్ను అడిగాడు, కృష్ణుడు నన్ను అడిగాడు శమంతకమణి ఉగ్రసేనుడికి ఇవ్వమని. ఈ కృష్ణుడే తీసుకొని ఉంటాడు నా తమ్ముడిని చంపేసి అని. చూడండి, ఇతర దేవతల్ని పూజించడం వలన బుద్ధి భ్రష్టమవుతుంది. కనుక భగవంతుడిని పూజించాలి. భగవంతుడు పరీక్షిస్తాడు. ఆ పరీక్షలో అయినా కూడా భగవంతుని దృఢమైన భక్తి చేయాలి. చూడండి, ధ్రువుడు నిజానికి అత్యంత ఉన్నతమైన సింహాసనం కోసము తపస్సు చేశాడు. చివరికి స్వామిని కృతార్థోస్మి వరం నా యాచే. భగవంతుడు ప్రత్యక్షంగా ఏం వరం కావాలి వరకు అంటే, స్వామి మీ యొక్క దర్శనం చాలు, ఇంకా నాకు ఇంకేం వరం అక్కర్లేదు అని అన్నాడు ధ్రువుడు. అలాగే ప్రహ్లాదుడు కూడా, గొప్ప గొప్ప భక్తులు ఉన్నారు, భగవంతుని భక్తులు. ప్రహ్లాదుడు అన్నారు, స్వామి నాకేమొద్దు, చివరికి ఎటువంటి వరాలొద్దు అని ప్రహ్లాదుడు అన్నారు. కనుక భగవంతుని భజన చేయడం అతి ఉత్తమం. ఇందులోనే సర్వమంగళాలు, సర్వ శ్రేయస్కరాలు. హరే కృష్ణ. ధన్యవాదాలు.